Honorable Governor is requested to unfurl the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute.
జాతీయ పతాకావిష్కరణతో జాతీయ గీతాలాపన జరుగుతుంది. ప్రేక్షకులంతా లేచి నిల్చోవలసిందిగా, యూనిఫామ్ లో ఉన్న అధికారులంతా సెల్యూట్ చేయవలసిందిగా విజ్ఞప్తి.
परेड सलामी देगा। राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। परेड बाजू शस्त्र करेगा। बाजू शस्त्र।
Parade Commander Shri Nachiket Shelke I P S is coming forward to the saluting dais to invite the Honorable Governor to review the parade.
Check parade ని పరిశీలించేందుకై విచ్చేవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారిని అభ్యర్థించేందుకై parade commander Shri Nachiket Shelke I P S saluting dais వద్దకు విచ్చేశారు.
Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazeer Ji, is going to review the parade. D G P sir is accompanying Honorable Governor on review vehicle.
గౌరవనీయులైన గవర్నర్ గారు పెరేడ్ కమాండర్ అభ్యర్థనను మన్నించి పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు.
परेड विश्राम होगा। विश्राम।
జగనన్న ప్రభుత్వం అధికారంలోనికి వచ్చేటప్పటి నుంచి ఇప్పటి వరకు వివిధ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ రూపంలో అందించిన మొత్తం లబ్ధి అక్షరాల నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల తొంభై నాలుగు కోట్లు. అధికారంలోనికి వచ్చిన ఈ యాభై ఆరు నెలల కాల వ్యవధిలో పథకాల ద్వారా కేవలం డీబీటీ రూపంలో రెండు లక్షల యాభై రెండు వేల కోట్ల లబ్ధిని అందించింది మన జగనన్న ప్రభుత్వం. కుల, మత, వర్గ, ప్రాంత, పార్టీలకు అతీతంగా లంచాలు, అవినీతి, వివక్షకు తావు లేకుండా పారదర్శకంగా నూటికి నూరు శాతం అర్హులైన ప్రతి ఒక్కరికి సంతృప్త స్థాయిలో సంక్షేమ పథకాలు, పేదల సేవ చేయడానికి ఏ ఒక్క అవకాశం ఉన్నా వదలకుండా పనిచేస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. దేశంలో ఎక్కడా లేని విధంగా దేశానికే దిక్సూచిగా విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు, వినూత్న పథకాలకు శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. కార్పొరేట్ స్కూళ్లే ప్రభుత్వ బడులతో పోటీ పడేలా మన విద్యార్థులను గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తోంది మన జగనన్న ప్రభుత్వం. డిజిటల్ బోధనను ప్రోత్సహిస్తూ ఆరవ తరగతి ఆపైన ప్రతి తరగతికి బైజూస్ కంటెంట్ తో కూడిన అరవై రెండు వేల ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెల్స్ ఒకటి నుంచి ఐదు తరగతులకు ప్రతి స్కూల్లో ఉండేలాగా మూడు దశల్లో దాదాపు నలభై ఐదు వేల స్మార్ట్ టీవీలను ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎనిమిదవ తరగతి విద్యార్థులు బోధించే టీచర్లకు బైజూస్ ప్రీలోడెడ్ కంటెంట్ తో కూడిన ఒక వెయ్యి మూడు వందల ఆరు కోట్ల విలువైన తొమ్మిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ట్యాబులను ఉచితంగా పంపిణీ చేసింది జగనన్న ప్రభుత్వం. ప్రాథమిక స్థాయి నుంచే విద్యార్థుల స్పోకెన్ ఇంగ్లీష్ లో నైపుణ్యం సాధించేలా ప్రతి స్కూల్లో టోఫెల్ పరీక్షలు, పేద విద్యార్థులు కూడా ఉన్నత వర్గాల పిల్లలతో సమానంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించేందుకు వీలుగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు ప్రాథమిక స్థాయి నుండి ఇంగ్లీష్ విద్య, అమ్మ కడుపులోని బిడ్డ నుండి ఆప్యాయంగా ఆశీర్వదించే అవ్వల వరకు అక్క చెల్లెమ్మలకు అన్ని దశల్లోనూ అండగా నిలిచి ఆదుకుంటోంది మన జగనన్న ప్రభుత్వం. దేశంలోని అత్యధికంగా అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి నెలకు మూడు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం ద్వారా పద్దెనిమిది లక్షల మంది కౌమార బాలికలకు రక్త పరీక్షలు, ఒక వెయ్యి రెండు వందల అరవై ఆరు మంది తీవ్ర రక్తహీనతతో బాధపడుతున్న గర్భిణీ స్త్రీలకు ఐరన్ సుక్రోస్ ఇంజెక్షన్లు లేదా రక్త మార్పిడి వంటి అవసరమైన సేవలు అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, is reviewing Indian Army contingent. Contingent is commanded by Lieutenant Gajendra Goswami.
Indian Army contingent పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor of Andhra Pradesh is reviewing C R P F contingent. Contingent is headed by Sri B B Shankar, Reserve Inspector.
C R P F contingent పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.
Honorable Governor of Andhra Pradesh is reviewing Tamil Nadu State Special Police Contingent. Contingent is headed by Sri V. Kumar, Reserve Inspector.
Tamil Nadu state special police contingent పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor of Andhra Pradesh is reviewing second Battalion A P S P Kurnool Contingent. Contingent is headed by Sri D G V B S V Prasad, Reserve Inspector. Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, is reviewing fifth Battalion A P S P Vijayanagaram Contingent. Contingent is commanded by Sri B. Balakrishna Chaudhary, Reserve Inspector.
Fifth battalion A P S P contingent పరిశీలిస్తున్నారు governor గారు.
Honorable Governor of Andhra Pradesh is reviewing A P S P Brass Band Contingent, A P and Indian Army Pipe Band Contingent. This is N C C Boys Contingent. Contingent is commanded by M J Prakash. Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, is reviewing N C C Girls Contingent. Contingent is commanded by Kumari K. Pavitra.
N C C boys మరియు గర్ల్స్ కంటింజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor of Andhra Pradesh is reviewing Andhra Pradesh Tribal Welfare Residential Education Institution Society Contingent. Contingent is commanded by B. Sai Kiran Nayak. Honorable Governor is reviewing Andhra Pradesh Social Welfare Contingent. Contingent is commanded by Avinash. Honorable Governor of Andhra Pradesh is reviewing Bharat Scouts and Guides Contingent. The contingent is commanded by R. Bharat Kumar. Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, is reviewing Youth Red Cross Contingent. Contingent is commanded by Kumari K. Lavanya.
వివిధ ఆర్మ్డ్ మరియు అనార్మ్డ్ కంటింజెంట్లు పరిశీలిస్తూ ముందుకు కొనసాగుతున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పిస్తూ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శోభను ద్విగుణీకృతం చేస్తూ విజయవాడ నగర నడిబొడ్డున పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఒక్క ఎకరాల సువిశాల స్వరాజ్ మైదాన ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గత వారం ఏర్పాటు చేయబడిన రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన అత్యున్నత అంబేద్కర్ విగ్రహం స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఆయన ఉన్నత ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తోంది అనటానికి నిదర్శనంగా నిలుస్తూ భావి తరాలకు చైతన్యపూరితమైన స్ఫూర్తిని అందిస్తోంది. సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సేవలకు సంబంధించి వ్యక్తిగత స్థాయిలో మీకు ఎదురయ్యే మీ సమస్యలకు మరింత మెరుగైన నాణ్యమైన పరిష్కారం చూపాలన్న తపనతో జగనన్న ప్రభుత్వం ప్రవేశపెట్టిందే జగనన్నకు చెబుదాం. జగనన్న ప్రభుత్వం అందిస్తోన్న సంక్షేమ పథకాలు అందుకోవడంలో ఏమైనా ఇబ్బందులున్నా toll free number one nine zero టూకి కాల్ చేసి జగనన్నకు చెబుదాం. రైతన్నలకైనా, అక్క చెల్లెమ్మలకైనా, అవ్వాతాతల కన్నా మరెవరికైనా ప్రభుత్వ సేవలు పొందడంలో ఏమైనా అవాంతరాలు ఎదురైనా toll free number one nine zero టూకు call చేసి జగనన్నకు చెబుదాం. నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల ద్వారా పేద అక్క చెల్లెమ్మలకు అండగా నిలుస్తూ వారి సొంతింటి కలను నిజం చేస్తోంది జగనన్న ప్రభుత్వం. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు, ఆదేశాలను ఆచరణలో పెడుతూ ఆంధ్రావనిని ప్రగతి పథంలో పరుగులు పెట్టిస్తోన్న ఎందరో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, న్యాయమూర్తులు, వారి కుటుంబ సభ్యులు ఆసీనులై ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా గవర్నర్ గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది. ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.
सावधान होगा। सावधान।
After reviewing all the contingents and greeting all the people, today's chief guest and Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, has returned to the saluting dais.
వివిధ కంటింజెంట్లను పరిశీలించిన అనంతరం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు.
Parade Commander Shri Nachiket Shelke I P S has requested Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, to give permission for the march past. After obtaining the permission from the Honorable Governor, Parade Commander is marching towards contingents to commence the march past.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారి అనుమతి తీసుకున్న parade commander Shri Nachiket Shelke I P S march past ప్రారంభించేందుకై కంటింజెంట్ల వైపు వెళ్లారు.
परेड निकट लाइन चलेगा, निकट लाइन चल। परेड बगल शस्त्र करेगा, बगल शस्त्र। परेड कंपनीवार कूच कॉलम में मन से गुजरेगा, गिनती से एक कंपनी आगे चलेगा। परेड दाहिने मुड़।
On the command of Parade Commander, commanders of all contingents are moving towards their respective contingents to commence the march past.
Parade commander ఆదేశాల్ని అందుకున్న వివిధ కంటింజెంట్ల కమాండర్లు కవాతు ప్రారంభించేందుకై వారి వారి కంటింజెంట్ల వైపు వెళ్లారు.
Army contingent चल।
అదిగో ఏ శబ్దం వింటే భారతీయుల తనువుల్లో దేశభక్తి రగులుతుందో, నరాల్లో నెత్తురు మరుగుతుందో, ప్రగతి సాధనా ధ్యేయం జ్వలిస్తుందో, సమైక్యతా భావం వెల్లివిరుస్తుందో, అదే శబ్దం తనువులోని అణువణువును రోమాంచితం చేసే పోలీస్ బ్యాండ్ శబ్దం. పండిత పామర తారతమ్యం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ఆనందాశ్రువులతో ఉద్విగ్న భరితం చేసే శబ్దం. ఆ సంగీత శబ్దాలకు అనుగుణంగా లయబద్ధంగా కదులుతూ ప్రతి కదలికలో